ఓ 9 ఏళ్ల పిల్లాడు తన ప్రాణాలు కూడా లెక్కచేయకుండా ట్రైనుకి ఎదురెళ్లి ఓ 5 ఏళ్ల పసిపాపకు ప్రాణం పోసి పునర్జన్మ కల్పించాడు. 9 ఏళ్ల పిల్లాడేంటి, పాపకు పునర్జన్మ ఇవ్వడమేంటి అని ఆశ్చర్యపోకండి. ప్రపంచం ఎలా ఉంటుందో కూడా తెలియని వయస్సు. చదువు, ఆ తర్వాత స్నేహితులు. సరదాగా ఆటలు ఆడుకుంటూ ఎంతో హ్యాపీగా తన బాల్యాన్ని గడిపే సమయంలో తన శక్తికి మించిన, ఎవరి ఊహకూ అందని, ఎవ్వరూ చేయలేని సాహసం చేసి పసిపాప ప్రాణాలను తన రెండు చేతులూ కోల్పోయి ఎలా కాపాడాడో తెలిస్తే మనం సెల్యూట్ చేయకుండా ఉండలేం. ఇప్పుడు అతని పరిస్థితి ఎలా ఉందో తెలిస్తే ఎంతటి కఠిన హృదయమైనా కన్నీరు పెట్టక మానదు. ఆ ఊహించని సంఘటన తన జీవితాన్ని తలకిందులు చేసింది. అయినా ఏ రోజూ అతనికి అలా అయినందుకు బాధపడలేదు. ఫ్యూచర్ గురించి భయపడలేదు. ఈ రోజుల్లో పిల్లలు ఎలా ఉండాలో అద్దం పట్టి చెప్పే ఆ కుర్రాడి రియల్ లైఫ్ స్టోరీ మీకోసం. మీ ఇంట్లో పిల్లలు ఉన్నా, మీకు తెలిసిన పిల్లలు ఉన్నా వాళ్లకు ఈ స్టోరీ ఖచ్చితంగా తెలిసేలా చేయండి. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్. వీడియో చాలా ఇన్స్పైరింగ్గా, ఎమోషనల్గా ఉంటుంది. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా మంది మా వీడియోస్ చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి మేమిచ్చే ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోను లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే చివర్లో మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. లక్నోకు చెందిన ఈ 9 ఏళ్ల అబ్బాయి పేరు మహ్మద్ రియాజ్. అది 2003వ సంవత్సరం. రియాజ్ డాలీగంజ్ ఏరియాలోని ఒక పార్క్ దగ్గర్లో తన స్నేహితులతో సరదాగా ఆడుకుంటూ ఉన్నాడు. అదే సమయంలో ఒక 5 ఏళ్ల పసిపాప ఆడుతూ ఆడుతూ బయటకు వెళ్లి పక్కనే పార్కుకి ఆనుకుని ఉన్న రైల్ ట్రాకుపై నిలబడి ఉండటం అతను గమనించాడు. ఆ పాప నిల్చున్న ట్రాకుపై నుండి ఎదురుగా రైలు తనవైపుకు దూసుకువస్తోంది. ఆ దృశ్యం రియాజ్ కళ్లల్లో పడింది. అంతే వేగంగా పరిగెత్తుకుంటూ వస్తూ ఆ పాపను అక్కడి నుంచి వెళ్ళిపొమ్మని గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. కాని అతని గొంతు ఆ అమ్మాయికి వినిపించలేదు. బహుశా పరిసరాల్లోని వాహనాల శబ్దం మరియు గాలి తీవ్రత వల్ల అయ్యుండొచ్చు. ఒకవేళ వినిపించినా అర్థం చేసుకోలేని వయసు ఆ పాపది. దాంతో ఆ పాప నిలబడి ఉన్న రైల్వే ట్రాక్ దగ్గర్లో ఉన్న తన తండ్రిని గమనించాడు కుర్రాడు. గట్టిగా అరుస్తూ పిలవడానికి ప్రయత్నించాడు. కాని తండ్రి ధ్యాస అప్పటికీ కూతురుపైన లేదు. తన చెవిపై ఫోన్లో మాత్రమే ఉంది. రియాజ్ ఆ పాప తండ్రిని పిలవటానికి ఎంతో ప్రయత్నించాడు. కాని ఎంత గట్టిగా పిలిచినా ధ్యాస అటువైపు లేకపోవటంతో పిలుపు వినపడలేదు. అతనికి కూడా ఈ విషయం తెలియలేదు. ఓ పక్క రైలు చాలా వేగంగా అమ్మాయి దగ్గరకు దూసుకువస్తుంది. అలా చూస్తూ ఉంటే రియాజ్ కళ్లముందే ఆ పాప రైలు వచ్చే స్పీడుకి తునాతునకలైపోతుంది అని అర్థమైంది రియాజ్కి. అతనికి ఇంకా వేరే దారిలేదు. దాంతో పరిగెత్తే వేగాన్ని పెంచాడు రియాజ్. తన గురించి అస్సలు ఆలోచించకుండా ఆమెవైపు పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ అమ్మాయిని పక్కకు తోసేశాడు. అమ్మాయి సేఫ్. కానీ మొత్తానికి తన ప్రాణాలకు తెగించి కాపాడాడు. కాని అదంతా అతను అనుకున్నట్టు జరగలేదు.
అలా అతను అమ్మాయిని రక్షించాడు. కాని అతను ఎలాగో ట్రాకులో ఇరుక్కుపోయాడు. ఎంత ట్రై చేసినా తప్పించుకోలేకపోయాడు. యముడికి కోపమొచ్చిందో, ఆ పాపని కాపాడినందుకు విధికి కన్నుకొట్టిందో క్షణాల్లో అతని రెండు చేతులు, ఒక కాలు మీద నుంచి రైలు వెళ్ళిపోయింది. నరక వేదనతో స్పృహ కోల్పోయాడు ఆ కుర్రాడు. 9 ఏళ్ల వయసులో ఎవ్వరూ చేయని సాహసం చేసి తన రెండు చేతులు, ఒక కాలుని స్వతహాగా త్యాగం చేశాడు ఆ కుర్రాడు. వెంటనే అతన్ని గమనించిన తోటి స్నేహితులు అక్కడున్న పెద్దవారిని అప్రమత్తం చేయటంతో స్పృహ తప్పిపోయి పడి ఉన్న రియాజ్ను హాస్పిటల్లో చేర్చారు. ఎంతో కష్టపడి డాక్టర్లు అతన్ని కాపాడగలిగారు. కాని రెండు చేతులు, ఒక కాలుని మాత్రం తిరిగి తీసుకురాలేకపోయారు. రియాజ్ కోలుకోటానికి చాలా కాలం పట్టింది. తన జీవితం అంధకారంలోకి వెళ్ళింది. సరదాగా పరుగులు తీస్తూ తన స్నేహితులతో ఆడుకునే రియాజ్కి ఇప్పుడు నడవటానికి కూడా ఒక తోడు అవసరమయ్యే పరిస్థితికి వచ్చాడు. కాని అతని కాళ్ళూ చేతులూ పోయినందుకు అతను ఏమాత్రం బాధపడలేదు. తన కారణంగా ఆ పునర్జన్మ దొరికింది ఆ పసిపాపకు. ఒక కొత్త జీవితమిచ్చాడు రియాజ్. కాని అతను మాత్రం శాశ్వతంగా వికలాంగుడిగా మారిపోయాడు. ఆస్పత్రి నుండి డిశ్చార్జ్ అయ్యాక సింగపూర్ మరియు మారిషస్ దేశాలు అతని ధైర్య సాహసాలు తెలుసుకుని ఆ కుర్రాణ్ణి సన్మానించటానికి ఆహ్వానించాయి. రియాజ్ యొక్క ఈ ధైర్య సాహసాల గురించి ప్రజలకు తెలియటంతో అతన్ని అందరూ అభినందించటం మొదలుపెట్టారు. అంతర్జాతీయ మీడియా ద్వారా ఈ వార్త ప్రపంచంలోని ఇతర ప్రాంతాలకు వ్యాపించటంతో అతన్ని ఇండియా ప్రభుత్వం బ్రేవరీ అవార్డ్స్తో సత్కరించింది. అప్పటి రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం మరియు ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి కూడా రియాజ్ ధైర్య సాహసాలను మెచ్చుకున్నారు. సంజయ్ చోప్రా బ్రేవరీ అవార్డుతో రియాజ్ వారిద్దరినీ కలిశాడు. అతని ధైర్య సాహసాలకు ఇద్దరూ ప్రశంసల వర్షం కురిపించారు. ఈ వార్త బాలీవుడ్ వరకు కూడా చేరింది. అతన్ని అభినందించటానికి చాలా మంది అగ్రనటులు అతనిని కలిశారు. సా రే గా మా పా కార్యక్రమంలో అతన్ని ఆహ్వానించి అక్కడ ప్రముఖ గాయకుడు మరియు నటుడు హిమేష్ రేషమియా, నేహా కక్కర్ మరియు జాన్ అబ్రహం అతనిపై ప్రశంసల వర్షం కురిపించారు. అయితే రియాజ్ యొక్క ధైర్య సాహసాల గురించి ప్రపంచం మొత్తం మాట్లాడుకున్నారు. ఎంతో మంది ప్రముఖుల నుండి ఎన్నో ప్రశంసలు పొందాడు. కాని అతనికి అవసరమైంది అవి కాదు. అనవసరమైన పొగడ్తలు అతని కుటుంబానికి మాత్రం ఆర్థికంగా సహాయపడలేదు. సహాయం చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు. ఆ పాపను రక్షించటంలో రియాజ్ వికలాంగుడైనప్పటి నుండి గత 20 సంవత్సరాలలో 3 ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాయి. కాని రియాజ్కు ధనరూపంలో కాని, ఉద్యోగం విషయంలో కాని ఎటువంటి సహాయమూ అందలేదు. కాని రియాజ్ మాత్రం తన ధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోలేదు. పట్టుదలతో కాలితో రాయడం నేర్చుకున్నాడు. తన పనులన్నీ వీలైనంత వరకు తనకు మిగిలిన ఆ ఒక్క కాలితోనే చేసుకోవడం నేర్చుకున్నాడు. బాగా పట్టుదల, కసితో చదివి ఎస్ఎస్సీలో మంచి మార్కులతో ఉత్తీర్ణుడై పాఠశాల నుండి ఇంటర్మీడియట్లోకెళ్ళి అందులో కూడా అద్భుతంగా పరీక్షలు రాసి ర్యాంకు సాధించాడు. కాని ఎంత గొప్ప చదువు కలిగినా అతని వైకల్యం ఉద్యోగం సంపాదించడంలో రియాజ్కు మాత్రం కొంచెం ఆటంకంగా మారింది. ఎవరి దగ్గరికెళ్ళినా నీ చదువు ఎవరికి కావాలి? పనిచేయటానికి కాళ్ళూ చేతులూ లేవు. నీకు ఉద్యోగమిస్తే మేము లాస్ అవడమే తప్ప నీతో పైసా ప్రయోజనం లేదని అవమానించి వెళ్ళగొట్టేవాళ్ళు. దాంతో ఏం చేయలేక పడిన అవమానాలు అన్నీ దిగమింగుకుని అతను టెలీబాగులో ఒక చిన్న దుకాణాన్ని నడపడం మొదలుపెట్టాడు.
అదే రియాజ్ కుటుంబానికి ఇప్పుడు జీవనాధారం. ప్రతిరోజూ అతను అక్కడికి తన విరిగిపోయిన పాత ట్రైసైకిల్లో వెళ్లి వస్తుంటాడు. ఈ స్టాల్ ద్వారా నెలకు దాదాపు 6,000 రూపాయలు సంపాదిస్తున్నాడు. ఈ స్వల్ప మొత్తంలో అతను ముగ్గురు చెల్లెళ్ళు ఇక్రా, అజ్రా, రూబీ మరియు ఒక సోదరుడు అమన్ను చూసుకోవాలి. రియాజ్కు 2020లో వివాహం జరిగింది. ఒక కొడుకు కూడా ఉన్నాడు. వికలాంగుడైనప్పటికీ ఆ పెళ్లి సంఘటన జరగని ముందు కుదిర్చిన పెళ్లి అంటే చిన్నతనంలోనే వాళ్ళ తల్లిదండ్రులు కుదిర్చిన పెళ్లి కాబట్టి చేసుకున్నాడు. పెళ్లితో అతని బాధ్యతలు మరింత పెరిగాయి. భార్య ఎప్పుడూ రియాజ్కి సపోర్టుగానే ఉంటుంది. అయితే రియాజ్ తండ్రి మహమ్మద్ మానసిక సమస్యల కారణంగా ఇంటికే పరిమితమయ్యాడు. ఇక నవంబర్ 2022లో తండ్రిని కూడా కోల్పోవటంతో రియాజ్కు భారీ మానసిక ఎదురుదెబ్బ తగిలింది. దాంట్లో నుండి భార్య సపోర్టుతో 3 లక్షల లోన్ తీసుకొని వ్యాపారాన్ని మెరుగుపరుచుకోవాలనుకున్నాడు. దురదృష్టవశాత్తు నవంబర్ 11వ తేదీ రాత్రి 1.5 లక్షల విలువైన వస్తువులు అతని దుకాణంలో నుండి చోరీకి గురయ్యాయి. అయినా కానీ రియాజ్ ధైర్యం కోల్పోకుండా మరో 20,000 లోన్ తీసుకొని స్టాల్లోని కొద్దిగా పెంచుకున్నాడు. వికలాంగుడైనప్పటికీ జీవనోపాధి కోసం రోజంతా చెమటలు కక్కాల్సిన పరిస్థితి. రియాజ్ తన ఆర్థిక సమస్యను అధిగమించటానికి తన శాయశక్తులా ప్రయత్నించాడు. కానీ విజయం సాధించలేకపోయాడు. ముఖ్యమంత్రి జనతా దర్బారుకు వెళ్లి ఉద్యోగమిప్పించాలని కోరారు రియాజ్. సీఎం కార్యాలయం జోక్యంతో ఎలాంటి సాయమైనా అందకపోతుందా అని ఎదురుచూస్తున్నాడు. కానీ ఇప్పటివరకు రియాజ్కు ఎటువంటి సహాయం అందకపోవటం చాలా దురదృష్టకరం. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రియాజ్కు సహాయం చేస్తే అతని జీవితం మెరుగుపడుతుంది. రియాజ్ కథ ప్రతి ఒక్కరిలో ప్రేరణ కల్పించాలి. కల్మషం తెలియని వయసులో తన ప్రాణాలు పణంగా పెట్టి వికలాంగుడయ్యాడు. ఎన్ని ఎదురుదెబ్బలు తగిలినా ఇప్పటికీ ధైర్యంగా పోరాడుతూనే ఉన్నాడు. అలాంటి రియాజ్కు సెల్యూట్ చేయడం తప్ప ఇంకేం చేయగలం? మీలో ఎవరైనా రియాజ్కు ఆర్థిక సహాయం అందించాలి అనే ఉద్దేశం ఉంటే మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి interesting informational motivational real life stories కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేయండి. మరో గొప్ప వ్యక్తి కథతో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు ఇక్కడున్న మిగతా స్టోరీస్ కూడా చూసేయండి.